ప్రజలను వంచించి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఒకటంటే ఒకటి అమలు చేయకుండా ఉత్సవాలు జరుపుకుంటామని ప్రయత్నాలు చేయడాన్ని నిరసిస్తూ ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంతిని ఎమ్మెల్యే మ్యాన్ మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా కూడా ఉన్నాడు కనుక ఈ జిల్లాలో ఇప్పటి వరకు మేనిఫెస్టో కం మేనిఫెస్టోని తయారు చేసిన ఆయన ఉన్న జిల్లాలనే ఒక పథకం కూడా అమలు కాలేదు కనుక బీఆర్ఎస్ పార్టీ నుంచి కొప్పులీశ్వరన్న గారి నాయకత్వంలో జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ గారు, మాజీ శాసనసభ్యులు దినాలుగా చేయాలని భావించినాము. ఈ ప్రజావంచన దినాలలో ఖచ్చితంగా అన్ని మండలాలలో మేము పాల్గొంటాము. బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అంతా కూడా గ్రామాలలో తిరిగి ఇంకా కూడా మనం నోరు విప్పకపోతే రేవంత్ రెడ్డి గారు పని చేయడం పక్కకు పెట్టి ధ్వంసం చేయడానికి ప్రయత్నం ముందటికి పోతూ ఉన్నారు. ఒకవైపు ఇండ్లు కూలగొట్టడము, కేసులు పెట్టించడము, రకరకాల ఇబ్బందులకు గురి చేయడానికే ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారు కనుక ఇచ్చేటువంటి రెండు వేల పెన్షన్ కూడా రెండు నెలలు ఎగ్గొట్టి ఎగ్గొట్టిండు అడుగు అడిగేవాళ్ళు లేకపోతే. కనుక అడగడం మనం ప్రారంభించకపోతే ప్రజలకు అన్యాయం జరిగే ప్రమాదం ఉంది కనుక ప్రజల పక్షాన పోరాటాల్సిన ప్ర ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ కనుక మా వంతు బాధ్యతగా ప్రజలను చైతన్యవంతం చేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించి నిన్న ఏదైతే కొడంగల్లో జరిగిందో అటువంటి సంఘటనలు పునర్
విషయంలో పూర్తిగా మర్చిపోయి ఇవాళ విజయోత్సవాలు చేసుకోవటం అనేది శోచనీయం. పూర్తిగా మేము గర్హిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏదైనా పని చేసి ప్రజలకు మేలు జరిగినప్పుడు దాన్ని సంబరాలు చేసుకుంటే దానికి అర్థం. కానీ ఏమీ చేయకుండా ఏమీ చేయకుండా మీకు మీరే సంబరపడి సంబరాలు చేసుకుంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దీనికి తప్పకుండా మరి నిన్న కొడంగల్లో జరిగినటువంటిది ఒక మచ్చు తునక అంతే. రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో ఇవాళ ప్రజలందరూ కూడా అదే మరి దుఃఖంతో బాధతో ఉన్నారు. వాళ్ళు ఏదో ఒక రోజు ఒక లావాలాగా పైకి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల సందర్భంగా ఏవైతే వాగ్దానాలు చేసిందో ఆ వాగ్దానాన్ని తప్పకుండా నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ఈ ప్రజలను వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాష్ట్రం పూర్తిగా మరి ఆర్థికంగా దివాళా తీసేటువంటి పరిస్థితిలో ఉంది. మరి ఇప్పటికైనా అధికారం అనే ధ్యాస తప్ప ప్రజలు, వాళ్ళ జీవితాలు, ఈ ప్రభుత్వ కొనసాగింపు, ప్రభుత్వ నిర్వహణ అనేది మరి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అధికారంలోకి వచ్చి మొదటి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా విజయోత్సవాలు సంబరాల పేరిట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క సంబరాలను నిరసిస్తూ ఈ యొక్క సంబరాలలో పాల్గొనాల్సినటువంటి ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా నిరసన తెలపాల్సినటువంటి సందర్భం ఈ సందర్భం కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పిలుపునిస్తూ ఉన్నది. పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామం కూడా, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులు, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఈ యొక్క ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోగా ఈరోజు సంబరాలను చేసుకుంటున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని నిలదీయాల్సినటువంటి సందర్భం అని సందర్భంగా ప్రజలకు తెలియజేస్తూ, రామగుండం నియోజకవర్గంలో కాళేశ్వరం ప్రాజెక్టు ఎండిపోయినందుక, ఎండగొట్టినందుక వీళ్ళు సంబరాలు చేసుకుంటున్నది. ఇలా రామగుండం నియోజకవర్గంలో కూల్చివేతలను, చిరు వ్యాపారస్తులను రోడ్డు మీద పడేసి చిరు వ్యాపారస్తులను ఇలా ఎటుకాకుండా చేసినందుక ఈ యొక్క సంబరాలను నిర్వ నిర్వహణ చేసుకుంటున్నదని ప్రశ్నిస్తూ, ఈ యొక్క పద్నాలుగు పద్నాలుగో తారీఖు వరకు పద్నాలుగో తారీఖు నుండి డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు జరిగేటువంటి సంబరాలను బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ నిరసన తెలిపేటువంటి కార్యాచరణను తీసుకుంటుందని తెలియజేస్తా ఉన్నాను.
నాటి పాత్రికేయుల సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు దాసరి మనోహర్ రెడ్డి గారు, పుట్టమాధు గారు, కోరుకంటి చందర్ గారు తదితరుటువంటి వాగ్దానాలతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పది నెలల పాటు మరి ప్రభుత్వ నిర్వహణలో సాధించింది ఏమన్నా ఉన్నది అని అంటే శూన్యం తప్ప ఇంకోటి లేదు. వాస్తవంగా గత పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి రంగాన్ని కూడా తీర్చిదిద్ది ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించడంలో నిమగ్నమై పనిచేసినటువంటి రాష్ట్రాన్ని పది నెలల పాలనలోనే చిన్నాభిన్నం చేసి అస్తవ్యస్తం చేసినటువంటి ప్రభుత్వాన్ని ఇలా మనం చూస్తున్నాం. అధికారంలోకి రావడం కోసం అనేకమైనటువంటి అమలుకు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి ఇలా వాటి గురించి మాట్లాడడం మానేసి ప్రజల యొక్క దృష్టిని మరలించడం కోసం రకరకాల పద్ధతిలో ఇలా రాజకీయాలు చేస్తున్న విషయం మనం కనబడతా ఉంది.
మీ హైడ్రాని ఎవరు అడిగిండ్రు? ప్రజల దృష్టి మరలించడం కోసమే. కేసీఆర్ గారి పైన అనేక రకాల ఆరోపణలు చేసి మీరు ఇక ఇగ జైలుకు పోతారు, అగ జైలుకు పోతారని ప్రజల దృష్టి మరలించడం కోసమే. మేము అనేది ఏంటంటే, మీరు ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి ఈ ప్రభుత్వం సాధించినటువంటి ఘన విజయాల మీద మేము ఉత్సవాలు జరుపుకుంటామని చెప్పేసి మరి ఉప ముఖ్యమంత్రి బల్లు భట్టి విక్రమార్క గారు ప్రకటించినటువంటి ప్రకటనను మనం చూసినాం. మరి ఎందుకు ఈ ఉత్సవాలు జరుపుతుండ్రో ప్రజలకు స్పష్టంగా చెప్పాల్సినటువంటి అక్కరైతే ఉన్నది. దేనికోసం, ఏం సాధించిండ్రని మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో నాలుగు వందల ఇరవై హామీలలో ఏ ఒక్క హామీ నెరవేర్చిండ్రో ప్రజలకు స్పష్టంగా చెప్పి ప్రజల మధ్య నిలబడి మీరు ఉత్సవాలు జరుపుకుంటే చాలా సంతోషం. ఎందుకంటే ఏ ఒక్కటి కూడా ఈరోజు తెలంగాణలో వ్యవసాయ రంగాన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దినటువంటి పది సంవత్సరాల పరిపాలనలో ఇలా వ్యవసాయ రంగం చిన్న భిన్నం అయిపోయింది. రైతులు ఆనాడు వ్యవసాయం బాగా చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారి నాయకత్వంలో నీళ్లు లేనటువంటి ప్రాంతానికి ప్రాజెక్టులు కట్టి నీళ్లు తీసుకొస్తే, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తే ఆనాడు కరెంటు లేకపోతే, అంతేకాదు వాళ్ళకు అనేక రకాల ప్రోత్సాహకాలు ఇచ్చి వ్యవసాయ రంగాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు రైతు బంధు లాంటి, రైతు బీమా లాంటి ధైర్యాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం, free twenty four hours power, అదేవిధంగా కొనుగోలు కేంద్రాల ద్వారా ధాన్యాన్ని ఏ ఏ ధాన్యం పండించినా ప్రభుత్వమే కొనుగోలు చేసి ప్రోత్సహించి వ్యవసాయ రంగాన్ని గొప్పగా తీర్చిదిద్దినటువంటి రాష్ట్రంలో ఇవాళ చాలా దారుణమైన పరిస్థితి. ఏమైపోయా? మీరు ఇస్తానన్న రైతు భరోసా రెండు సీజన్లు పోయినాయి. రైతులు కళ్ళల్లో వత్తులేసుకొని చూసేందుకు మీకు ఇస్తారనే నమ్మకం లేదు. అదేవిధంగా రైతు రుణమాఫీ అంటిరి, రైతు కూలీలకు కూడా చేస్తామంటిరి, కౌలు రైతులకు కూడా చేస్తామంటిరి. నిజమైన రైతులకే ఇలా రైతు మా రుణమాఫీ కానటువంటి పరిస్థితి. మాకు అన్ని అర్హతలు ఉన్నాయి, మాకు రై రుణమాఫీ కాలేదని ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఏదో ఒక ఫార్టీ పర్సెంట్ ఇచ్చి సిక్స్టీ పర్సెంట్కి ఎగబెట్టి మేము చాలా గొప్పగా చేసినామని ఇప్పటికే రైతు రుణమాఫీ మీద మీరు సంబరాలు జరుపుకుంటుంది. ఈ సంబరాలు ఎందుకు జరుపుతారో ఒక్కసారి చెప్పాలి. మా మహిళా సోదర సోదరి మనులను నట్టేట ముంచినందుక, నమ్మించి మోసం చేసినందుక రెండు వేల ఐదు వందల రూపాయల భృతి ప్రతి నెల ప్రతి తల్లికి ఇస్తామని చెప్పి మోసం చేసినందుక మిమ్మల్ని అడిగితే తప్ప దాని మీద కేసులు పెడుతున్నారు, పోలీసులు బెదిరిస్తున్నారు.
ముఖ్యమంత్రి చెప్పే పదో తరగతి చదువుకుంటే పదివేలు ఇస్తాం పాస్ అయితే, డిగ్రీ పాస్ అయితే యాభై వేలు ఇస్తాం, పీజీ పాస్ అయితే లక్ష రూపాయలు ఇస్తాం, ఇంకా పై చదువులకైతే ఐదు లక్షల మీకు ప్రోత్సాహం ఇస్తామని చెప్పినావు కదా, ఏది మరి? ఎందుకు ఇయ్యలే? దీనికోసం అసంబరాలు ఏ ఒక్కటి స్టూడెంట్స్కు స్కూటీలు ఇస్తాం, ఇయ్యనోడు ఏదైనా చెప్పచ్చు, ఇచ్చేటోడు అయితేనేమో జాగ్రత్తగా పేల భయం పెట్టుకొని ఇగో ఇవి అయితే మేము ప్రజలకు చేయగలుగుతామని చెప్తారు. కానీ ఈయనోడు ఏదంటే చెప్పచ్చు. నిజంగా తులంభారం బంగారమే ఇయ్యాలని అనుకుంటే ఎంత ఎన్ని తులాల బంగారం కావాలి, ఎవరికి ఇస్తావు? పాపం ఆడవాళ్ళు ఆశపడిరి, ఓటేసిరి, ప్రభుత్వంలోకి వస్తిరి. ఇంత ఘోరమా? ఇంత ఘోరంగా వంచించి మోసం చేసినటువంటి ప్రభుత్వాన్ని మనం ఇదివరకు చూడలేదు. నాకు తెలిసి వీళ్ళను ఇప్పుడు బాగా గొప్పలు చెప్పుకునేటువంటి ఈ జిల్లా స్థాయి నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంకొక నాలుగైదు నెలలు తిరిగితే ఊళ్ళల్లో తిరగనియరు వీళ్ళను. తరిమి తరిమి కొట్టేటువంటి రోజులు వచ్చినాయి. నిన్న కొండ కొడంగల్లే ఒక ఒక ఉదాహరణ.
First time collector.
నాకు తెలిసి రా దేశ చరిత్రలోనే ఒక కలెక్టర్ను ఉరికిచ్చి కొట్టి కారును ధ్వంసం చేసినటువంటి అధికారులను ఎల్లగొట్టినటువంటి పరిస్థితి ఎక్కడ ఉండదు. కలెక్టర్గా మర్యాద గౌరవం ఉంటుంది. కానీ ఇలా కొడంగల్లో సొంత నియోజకవర్గం, ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలోనే ప్రజల యొక్క ఆగ్రహం ఈ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద ఏ విధంగా ఉన్నదో ఒక ఇది షాంపిల్ మాత్రమే అని మాత్రం చెప్పక తప్పదు. ఇది ఎక్కడైనా ఉన్నది, ఎందుకంటే ఎక్కడైనా జరగలేదు, ప్రజలకు తెలుసు. ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రశ్నిస్తే మీరు కేసులు పెడతారనే భయంలో ఉన్నారు. ఇంకా గొప్పలు మాట్లాడుతూనే ఉన్నారు. కేసీఆర్ గారిని జైల్లో పెడతారట, కేటీఆర్ని జైల్లో పెడతారట. పెట్టి చూడండి, పెట్టి చూడండి. మీ అంత దొంగతనాలు ఏ ప్రభుత్వం కూడా చేయలే. మొత్తం ఇలా దొంగలు దొంగలు వంచుకున్నట్టుగా నడుస్తుంది ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ సంబరాలు ఏవైతే ఉన్నాయో చాలా దుర్మార్గం. దీన్ని మనం నవ్వుకోవాలన్నా ఏం ఆలోచించాలన్నా కూడా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఎట్లా జరుపుతారో సంబరాలు మేము కూడా చూస్తాం. ప్రతి గ్రామంలో కూడా మీకు నిలదీత ఉంటుంది. మేము కాదు, ప్రజలే సిద్ధంగా ఉన్నారు. అయితేనే మీకు వడ్లు ఇస్తామని చెప్పేసి మరి వాళ్ళు కట్టరు, కొనుగోలు కేంద్రాలు నడవై, రైతులు పడికాపులు. అసలు ఏం ప్రభుత్వం ఇది? మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు రెండు గంటలు రాలి రాకపోతే ధర్నాలు చేసిన కాంగ్రెస్ నాయకులు సమాధానం చెప్పాలి. అందుకోసమా మీరు సంబరాలు జరిపేది? వడ్లు కొననందుక, పెన్షన్ ఇయ్యనందుక, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇయ్యనందుక, రెండు వేల ఐదు వందల రూపాయల మహిళా భృతి ఇవ్వనందుక, దళిత బంధు పేరిట అంబేద్కర్ అంబేద్కర్
యువజన ప్రోత్సాహం.
యువజన పథకం కింద పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని ఎగబెట్టినందుక, నిన్నగాక మొన్ననే హుజురాబాద్లో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రెండో విడత దళిత బంధు ఇయ్యనందుక, ఎందుకోసం? కాళేశ్వరం ప్రాజెక్టు మీద బహానా పెట్టి నీళ్లు నింపనందుక, మా గొల్ల కుర్మ సోదరుల గొర్రెలు ఇయ్యనందుక సంబరాలు, మత్స్యకారులకు చేప పిల్లలు ఇయ్యనందుక, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో పురుగులన్నం తిని ఇప్పటికి కూడా మరి ఆ నిమ్స్ హాస్పిటల్లో వెంటిలేటర్ పైన ఉన్నటువంటి ఒక ముగ్గురు అమ్మాయిలు సీరియస్ కండిషన్లో ఉన్నందుక, ఇప్పటికే ముప్పై ఏడు మంది రెసిడెన్షియల్ స్కూళ్ళ పిల్లలు చనిపోయినందుక, రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నందుక, లేదంటే ఆనాడు ఏవైతే బంద్ అయినటువంటి చేనేత కార్మికుల ఆత్మహత్యలు మళ్ళీ తిరిగి ప్రారంభమైనందుక, బతుకమ్మ చీరలు ఇయ్యనందుక, క్రిస్మస్కు రంజాన్కు ఇచ్చేటువంటి ఏదైతే పండగ సందర్భం ఇచ్చే బట్టలు ఇయ్యనందుక, తోఫా ఇయ్యనందుక సంబరాలు. దేనికోసం సంబరాలు జరుపుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలి. ఒక్క పని కూడా ఇప్పటి వరకు తట్టెడు మట్టి పోయలే పది పది నెలల్లో. మాటలు చెప్పడం తప్ప, దబాయించడం తప్ప, కేసీఆర్ గారిని తిట్టడం తప్ప, ఒక్కొక్క నియోజకవర్గంలో వంద వంద యాభై కోట్ల రూపాయల నిధులు అప్పుడున్నటువంటి ప్రభుత్వం ద్వారా మంజూరు చేస్తే ప్రజల సౌకర్యార్థం కోసం అవి రోడ్లు కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, రకరకాల అభివృద్ధి కార్యక్రమం మొత్తం రద్దు చేసినందుకు ఆ సంబరాలు. ఒక్క పైసా కూడా ఇప్పటి వరకు కాన్స్టిట్యున్సీలలో నిర్వహణ జరగనందుక ఎందుకు సంబరాలు చేస్తున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలి. నిజంగా కూడా చూస్తే మిమ్మల్ని చూస్తే నవ్వల్నా ఏడవల్నా కూడా తెలియని పరిస్థితి అలా ప్రజలకు. మాకు తెలిసి యాభై అరవై ఏళ్ళ చరిత్రలో ఇటువంటి ముఖ్యమంత్రిని కానీ ఇటువంటి ప్రభుత్వాన్ని కానీ ఇదివరకైతే చూడలే. ముఖ్యమంత్రి స్థానానికి ఒక గౌరవత ఉంటుంది. ముఖ్యమంత్రి అంటే ఈ రాష్ట్రానికి ప్రథమ పౌరుడు. ఈ రాష్ట్రంలో ఏ కష్టం వచ్చినా, ఏ అభివృద్ధి జరగాలన్నా, ఏ మంచి జరగాలన్నా ముఖ్యమంత్రి గారి దృష్టికి పోతే జరుగుతుంది అని నమ్మే ఆ ముఖ్యమంత్రి గౌరవంగా ఉండేది. కానీ అలా ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రంలో రకరకాల వివిధ వర్గాల ప్రజలు తిడుతున్నటువంటి తిట్లను చూస్తే ముఖ్యమంత్రి పదవికే కలంకం తెచ్చినటువంటి మరి ఒక నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన రేవంత్ రెడ్డి తప్ప ఇంకొకరు కాదు. ఈ దేశ చరిత్రలోనే ఇన్ని బూతుమాటలు తిట్టించుకున్నటువంటి ముఖ్యమంత్రి కూడా లేడని ఖచ్చితంగా చెప్పవచ్చు. అయినా ఆయనకు వినబడనట్టు, అయినా ఇవన్నీ కనబడనట్టు నిజంగా కూడా ఆయన సొంత నియోజకవర్గంలో కొడంగల్లో నిన్న ప్రత్యక్ష దాడి ప్రజలు ఏమన్నంటే ఇవన్నింటినీ కూడా మా ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ పురిగొల్పుతుందని మాట్లాడుతున్నారు. ఏదన్నా ఒక ఊళ్ళోకి వచ్చి మీ దమ్ము ధైర్యం ఉంటే మాట్లాడండి. సెక్యూరిటీ లేకుండా మంత్రులు కావచ్చు, లేదంటే ఎమ్మెల్యేలు కావచ్చు, ఒక ఊరు నడు మధ్యలో నిలబడి రైతులకు సమాధానం చెప్తారా? మహిళలకు సమాధానం చెప్తారా? పెన్షనర్లకు సమాధానం చెప్తారా? నిజంగా కూడా విద్యా వ్యవస్థను చిన్న భిన్నం చేసినటువంటి విద్యార్థులకు సమాధానం చెప్తారా? లేదంటే నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చనందుగా మీ సంబరాలు జరిపేది? మేమిచ్చిన యాభై వేల ఉద్యోగాలు మీరు నియామక పత్రాలు ఇచ్చి మేము ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పినందుక మీరు సంబరాలు జరిపేది. దేనికోసం సంబరాలు జరుపుతారు? అందుకే పెద్దపల్లి జిల్లా నుంచి ఈ సంబరాలు నిజంగా కూడా ప్రజలకు చాలా బాధ కలిగించేటువంటి విషయం. దీన్ని నిరసించాల్సినటువంటి అవసరం ఉంది. పెద్దపల్లి జిల్లా నుంచి అన్ని నియోజకవర్గాలలో కూడా మరి ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ నుంచి ప్రతి మండలంలో నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికే పోలీసులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు, విచ్చలవిడిగా కేసులు పెడుతున్నారు. వాళ్ళు చెప్పిన వాళ్ళ మీద పోలీసులు పోలీసులు లెక్క వ్యవహరిస్తలేరు, పోలీసులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా వ్యవహరిస్తున్నారు. ఇంతకంటే దారుణం ఏముంటుంది? పోలీసులు అంటే ప్రజలకు రక్షకులుగా ఉండాల్సినటువంటి పోలీసులే ఇలా భక్షకులుగా తయారైనారు. పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు అదే పరిస్థితి. ఇటువంటి ప్రభుత్వాన్ని కానీ ఇటువంటి వ్యవస్థను కానీ ఇదివరకు ఎన్నడూ చూడలే. బీఆర్ఎస్ హయాంలో ఫ్రెండ్లీ గవర్నమెంట్ని చూసినాం, ఫ్రెండ్లీ పోలీసుని చూసినాం. ప్రజలకు ఆపదస్తే పోలీసులు మాకు రక్షణగా ఉంటారనే నమ్మకాన్ని కల్పించినాం. She teams పెట్టి ఆడవాళ్లకు రక్షణ కల్పించినటువంటి ప్రభుత్వం అది వదిలిపెట్టి ఇవాళ మీ చేతిలో మరి పావులుగా కదులుతున్నటువంటి పోలీసు వ్యవస్థని ఇలా మనం చూస్తున్నాం. కాబట్టి సోషల్ మీడియాలో పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అన్నారు, ఎందుకు ఇవ్వలేదని ఒక యువకుడు అడిగితే కేసు పెట్టచ్చునా? లేడీస్కు ఇరవై ఐదు వేల భృతి ఏదైనా అడిగితే కేసు పెట్టచ్చునా? అందులో ఏం తప్పు ఉన్నది? నువ్వు చెప్పిందే కదా, మీరు చెప్పిన మాటలే కదా, మీరు చెప్పిన.